గణేష్ మహారాజ్ की గణపతి బప్పా.
అన్న ఎక్సెల్ ఎక్సెల్ కొద్దిగా లోపల తీసి అన్న, ఎక్సెల్ కొద్దిగా లోపల తీసుకో, లోపల తీసుకో బండి. అన్న కొద్దిగా లోపల తీసుకో, పాలక లోపల తీసుకో. గారికి స్వాగతం సుస్వాగతం. జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాళాయ నమః.
बोलो गजानन महाराज की जय। गजानन भगवान की।
శతమానం భవతి శతాపురుషతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే ఇష్టకామ్యార్థ ఫలసిద్ధి ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాపురుషతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. బప్ప మంగళమూర్తి.
కొత్త హిందూ తరపున మన అర్బన్ MLA Suranna గారికి స్వాగతం, సుస్వాగతం.
నాకు తెలుసా?
మా యూత్ గురించి ఒక రెండు విషయాలలో మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను మా సూరన్న.
గణపతి బప్ప గణపతి బప్ప, జై శ్రీరామ్. భక్త హిందూ గణేష్ మండలి మండప నిర్వాహకులకు, డివిజన్ పెద్దలకు, సోదర సోదరమణులకు, యువకులకు, చిన్నారులకు, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు, శుభాభినందనలు. భక్త హిందూ గణేష్ మండపానికి ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అక్కడ వెళ్తే ఏదో ఒక ప్రత్యేకత అని, అంతే కదా. అయితే ఇప్పుడు మా సోదరుడు చిరు భక్త హిందూ అన్నాడు, గణేష్ మండలి అనలే. భక్త హిందూ గణేష్ మండపం చేస్తారు, దాంతోపాటు నవరాత్రులు చేస్తారు. ఎప్పుడైతే సంవత్సరం మొత్తంలో ఎవరికి హిందూ అని పేరు, హిందువులకు ఏదన్నా అవసరం ఉందంటే భక్త హిందూ ఈ గ్రూప్ ఏదైతే ఉందో మేము సిద్ధంగా ఉన్నామని ముందుకు వస్తాం. ఇది భక్త హిందూలో ఉన్న గొప్పతనం. అది ఏదైతే మన ఐక్యమత్యం కోసం ప్రారంభించిన ఈ గణేష్ ఉత్సవాలు అప్పుడు బాలగంగాధర్ తిలక్ ఇంగ్లీష్ వాళ్ళ జమాన్ల ఈ ఐక్యమత్యం ఏంటిదో ఇక్కడ మనం చూస్తాం భక్త హిందూ గణేష్ మండపంలో. ఇంతే భవిష్యత్తులో ఇంకా ఐక్యమత్యంగా ఉండాలని, ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదము మనపైన మన కుటుంబ సభ్యులపైన ఉండాలని, మన కుటుంబంలో అన్ని విఘ్నాలు తొలగి ఆ గణేశుడి ఆశీర్వాదంతో అందరూ కూడా అభివృద్ధి చెందాలని భక్త హిందూ గ్రూప్ ఆధ్వర్యంలో మున్ముందు హిందూ కానీ అందరికీ హిందూ నగర ప్రజలకు ఇంకా సేవలు పెరగాలని, దానికి నా వంతు సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి భక్త హిందూ మండప కార్యక్రమం నిర్వహిస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
మంగళమూర్తి. భారత్ మాతా కీ.
గ్రూప్ సభ్యులు స్టేజ్ మీదకి రావాలి.
జై శ్రీరామ్.
చూడు.
అమ్మా బాగున్నారా? అందరికీ
ప్రభాకర్ ముందట.
ఓం గం ఓం గణాత్వా గణపం కవి కవినం పురస్తం జ్యేష్ఠం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆంధ్రశేరసాగం శ్రీ మహాగణపతి
గణపతి మొప్ప మంగళమూర్తి.
పుష్పైః పూజయామి. శ్రీ మహాగణపతిభ్యో నమః.
ఈడుంది సార్, పంతులు ముంగటుంది.
అది పట్టుకోండి, చేత్తో ఒక చేత్తో పట్టుకుంటే.
ఓం ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః శ్రీ మహా
गणपति बप्पा जय भगवान महाराज की, भगवान की बोल संभाजी महाराज की, बोल शिवाजी महाराज की।
గణేష్ మండలికి విచ్చేసిన మన ధన్పాల్ సూరన్న గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గణపతి బొప్ప, గణపతి బొప్ప, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి జై శ్రీరామ్. గణేష్ మండలి సభ్యులకు, సోదరుడు మున్నాగౌడ్ మరియు వారి బృందం అందరికీ, కోటగల్లి వాసులకు, సోదర సోదరమణులకు, యువకులకు, చిన్నారులకు అందరికీ కూడా గణపతి నవరాత్రి శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా అద్భుతంగా ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి అందరికీ తెలుసు. ఈరోజు హిందువులుగా తలెత్తుకొని మనం ఇంత గర్వంగా మనము ఉన్నామంటే అప్పటి మహమ్మదీల కాలంలో మహమ్మదీలుగా ఔరంగజేబుకి ఎదురుండి హిందూ రాజ్య స్థాపన చేసిన మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజు. లేకుంటే ఈరోజు మనము ఈ విధంగా ఉండేవాళ్ళం కాదు.
ఆయన చూస్తే ఒక ఇన్స్పిరేషన్. అదేవిధంగా ఈ గణపతి నవరాత్రులు ఛత్రపతి శివాజీ మహారాజు మహమ్మదీల పరిపాలన అంటే బాలగంగాధర్ తిలక్ ఆంగ్లేయుల పరిపాలనలో హిందువుల ఐక్యతకు అప్పుడు అందరూ కూడా ఎట్లా అంటే వీళ్ళంతా యూనిటీ కావాలంటే ఎట్లా కావాలి, ఈ గణపతి ఉత్సవాలు అప్పుడు ప్రారంభించారు 1893లో. ఏదైతే హిందువుల ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణపతి నవరాత్రులు ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఊర్లో, ప్రతి గలిలో, ఎక్కడ చూస్తే అక్కడ మనము ఈ 9 రోజుల పండుగ చేసుకుంటాం. ఏదైతే ఆ మహానుభావుడు హిందువుల ఐక్యత కోసం ప్రారంభించిన ఈ పండుగ నవరాత్రులు మనమందరం కూడా ఈరోజు ఇందూరు నగరంలో సుమారు 1000 మండపాలు, ముఖ్యంగా దాంట్లో 80% యువకులే ఉంటారు. ఇదే విధమైన ఐక్యమత్యం మనం ఈ 10 రోజులలో ఎట్లుంటామో భవిష్యత్తులో కూడా ఇంకా గట్టిగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. కోటుగల్లిలో వచ్చినంటే కోటుగల్లి ఎప్పుడుంటే ఐకమత్యం, ఏ మండపంకి వెళ్ళినా కానీ భక్తులు స్వాగతం పలుకుతారు పెద్ద ఎత్తున. ఆ గణనాథుడి గణేశుడి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యులపైన నిండుగా ఉండాలని, ఆయన ఆశీర్వాదంతో అన్ని విఘ్నాలు తొలగాలని కోరుకుంటూ మరొకసారి కోటుగల్లి యూత్ గణేష్ మండలి సభ్యులందరికీ, నిర్వాహకులకు, దీనికి సహకరించిన అందరికీ మరియు మా అక్క చెల్లెళ్లకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
बोलो गजानन महाराज की।
बोलो भारत माता की। अरुण అందరు.
बोल संभाजी महाराज की। सनातन हिंदू धर्म की। बोलो गजानन महाराज की। गणपति बप्पा मंगलमूर्ति।
గజానన్ మహారాజ్ కి
గణపతి బప్ప జై శ్రీరామ్.
అన్న ఒక్క నిమిషం.
ఉన్నారండి ఒకసారి చూడు.
చూడు గణపతి మన ఈ జనరేషన్ మొత్తం ఆపరేషన్ సింధూర్.
ఆపరేషన్ సింధూర్.
రమ్మని మంచిగా గణపతి మొత్తం అన్ని యాక్సిడెంట్
ఎప్పుడు పెడతారు దేశభక్తిదే.
కమాన్ పెళ్ళి చూడు, మొత్తం కనబడుతుంది. ఇటు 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 కమాన్ మొత్తం అన్ని ఫోటోలు వస్తాయి.
శ్రీ గురుభ్యో నమః.